శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మర్చిపోవద్దు బిడ్డ, ఈరోజు రాత్రి 12 గంటలకి ఒక శుభవార్త నీ చెవున పడబోతుంది. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి 12 గంటల్లోపు ఒక శుభవార్త వినబోతున్నావు తల్లి. ఆ శుభవార్త విని ఎన్నో రోజులైపోయింది కదా. ఇప్పటి వరకు అలసిన మనసుతోటి ఆశించిన శుభవార్త వస్తుందా రాదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఎన్నో కష్టాలతో, ఎంతో కన్నీటితో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. నీ జీవితంలో ఈ ఒక్కటి జరిగితే బాగుండు బాబా, నాకు ఈ ఒక్కటి అంటే ఏది కూడా కలిసిబాటుతనంగా రావడం లేదు, వచ్చేలా చూడు తండ్రి అని అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. అయితే ఈరోజు రాత్రి 12 కల్లా నువ్వు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నావో, ఏ విషయం అనేది నీలో జరిగితే నీ యొక్క జీవితం అనేది నువ్వు ఆశించిన శుభవార్త వింటావో, ఈరోజు రాత్రి 12 కల్లా నువ్వు వింటావో ఇప్పుడే తెలుసుకో బిడ్డా. మనిషి కష్టాలు పడుతున్నాడంటే దానికి కారణం అతడు చేసుకున్న కర్మఫలాల వల్ల, పూర్వజన్మలో ఉండే పుణ్య పాపాల వల్ల, ఈ జన్మలో చేసుకోవాల్సిన పుణ్య పాపాల వల్ల, ఈ జన్మలో తెలుసో తెలియక చేసిన కొన్ని పనుల వల్ల ఆ మనిషి కష్టాలనేది అనుభవిస్తూ ఉండవచ్చు బిడ్డ. ఇదే కలికాలం. ఈ కలికాలంలో ఏది ఎప్పుడు ఎలా చేయాలో ఆ దేవుడికి బాగా తెలుసు. కాబట్టి మనిషికి ఎప్పుడైనా సరే ఈ 5 రకాలుగా ఎదుటి వ్యక్తికి సహాయపడితే ఆ మనిషి జీవితంలో కష్టం అనేది అడుగు పెట్టకుండా కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి బిడ్డ. ఏ కష్టాలు కూడా ఆ మనిషి దగ్గరికి రావని నేనైతే చెబుతూ నువ్వు నమ్ముతావా తల్లి? అయితే ఖచ్చితంగా నేను చెప్పింది నువ్వు నమ్మే తీరాలమ్మా. ఇప్పుడు నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగుతావు, బాబా ఎదుటి వారికి దానం చేసేంత సొమ్ము నా దగ్గర ఉంటే నాకెందుకు బాబా ఈ కష్టాలు?
అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు బిడ్డ. అయితే నువ్వు 5 రకాలుగా నీ దగ్గర సొమ్ము లేకపోయినా కానీ ఎన్నో రకాలుగా నువ్వు చేసే ఈ దానాల వల్ల ఎదుటి వ్యక్తి సంతోష పొందుతాడు. ఆ సంతోషంతోనే నిన్ను ఆశీర్వదిస్తాడమ్మా. అప్పుడు నీకు ఎంతటి అదృష్టం భాగ్యం కలుగుతుందో తెలుసా? ఎప్పుడైనా కానీ మనిషి పేరు మనిషి దగ్గర నుంచి ఏది కూడా ఆశించకుండా ఉండడు. కొంతమంది డబ్బును ఆశిస్తూ ఉంటారు, కొంతమంది ప్రేమను కోరుకుంటూ ఉంటారు, కొంతమంది ఓదార్పును కోరుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు నీ ద్వారా ఎవరు ఏం కోరుకుంటున్నారో నీకు బాగా తెలుసమ్మా. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ 5 దానాలు కనుక నువ్వు చేసావంటే ఇప్పటి వరకు అంటే ఈ 5 దానాలు చేయకముందు వరకు నీ జీవితం ఒక వంతు అంటే ఒక లెక్కగా ఉంటుంది. ఒక కష్టాలు అనుభవించే రకంగా ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ 5 దానాలు చేస్తావో ఇప్పటి నుంచి నీ జీవితం చాలా గొప్పగా మారబోతుందమ్మా. మొదటిదేంటంటే నీ ముఖం ద్వారా దానం చేయవచ్చు. అంటే నీ ముఖంలో నీ మనసుకు ప్రతిబింబం లాంటిది కదా. అంటే నీ మనసు సంతోషంగా ఉంటే నీ ముఖం సంతోషంగా కనిపిస్తుంది. నీ మనసు బాధపడుతూ ఉంటే నీ మనసులో అంటే నీ ముఖంలో కన్నీరు కనిపిస్తుంది. ఎదుటి వారికి నువ్వు బాధలో ఉన్నావని చెప్పి తెలియపరుస్తుంది. అటువంటి మనోభావాలను భావోద్వేగాలను తెలియపరిచే నీ ముఖం ద్వారా ఎదుటి వారికి నవ్వుతూ పలకరిస్తూ సంతోషాన్ని పంచవచ్చు బిడ్డ, నవ్వులని పంచవచ్చు. ఇలా నీ యొక్క మొహం ద్వారా ఎదుటి వారికి ప్రేమగా దగ్గరగా తీసుకోవచ్చు. దీనివల్ల ఎదుటివారి సంతోషపడతారు. అది నీకు పుణ్యమే కదా తల్లి. ఇక రెండవది నీ కళ్ళమ్మా. అవును బిడ్డ, నీ కళ్ళు కోపంతో ఉన్నప్పుడు మంటగా ఉంటాయి, ప్రేమగా ఉన్నప్పుడు ఆప్యాయతగా ఉంటాయి, దగ్గరికి రాని పిలుస్తూ ఉంటాయి. అదే బాధతో ఉన్నప్పుడు కన్నిటిని కారుస్తూ ఉంటాయి. ఇలా శ్రద్ధ, ప్రేమ ఎలాంటి లక్షలాది భావాలను చూపించే ఒకటి కళ్ళనమాట. నీ కళ్ళతో నువ్వు ఎంతమంది మీదనైనా శ్రద్ధ చూపించవచ్చు, ఎంతమంది మీదనైనా ప్రేమను చూపించవచ్చు. అది తల్లిదండ్రులైనా, బిడ్డలైనా, మీ అత్తమామలైనా, లేదా ప్రేమగా దగ్గరన్న జంతువులు కూడా తీసుకోవచ్చు తల్లి. నువ్వు కళ్ళ ద్వారా ప్రేమను దానం చేయవచ్చు, ఆప్యాయతను దానం చేయవచ్చని గుర్తుంచుకో. ఇక మూడోది నోరు. అవునమ్మా, అసలు వ్యక్తిత్వం ఎలాంటిది అని చెప్పి తెలియపరిచేది నోటి ద్వారే కదా. మంచి మాటలు వస్తే నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ అమ్మాయి చాలా మంచిది, ఈ అబ్బాయి చాలా మంచివాడు, ఈ అమ్మాయి చెడ్డది అని, ఈ అబ్బాయి చెడ్డవాడని నీ యొక్క మాట్లాడే విధానాన్ని బట్టి, నీ పద్ధతిని బట్టి ఎదుటివారు గౌరవించగలుగుతారమ్మా. అలాగే నీ నోరు మంచితనం అనేది ఎంతో మందికి ఓదార్పునివ్వచ్చు. నీ నోటి ద్వారా ఎంతో మందికి ప్రేమను పంచవచ్చు, ఎంతోమంది కన్నీటిని తొడవచ్చు తల్లి, గుర్తుంచుకో. ఇక తర్వాత ఏంటంటే నీ హృదయం. నీ గుండె ఎదుటివారి ఆనందాన్ని కోరుకోవాలి, అంతే తప్ప ఎదుటివారు సంతోషపడుతూ ఉంటే నువ్వు సంతోషించడం కోరుకోవాలి. అదేవిధంగా ఎదుటివారు నవ్వుతూ ఉంటే నువ్వు నవ్వుతూ ఉండడానికి నీ గుండె కోరుకోవాలి. అంతేగాని ఎదుటివారు బాగుతూ అంటే బాగుపడుతూ ఉంటే కుళ్ళుతో స్వార్థంతో నీలో నువ్వే విషయాన్ని పెట్టుకోకూడదమ్మా. ఇక ఐదవది ఏంటంటే నీవు శరీరం. బిడ్డ, నీ శరీరంలో ఎన్నో రకాల అవయవాలున్నాయి. కళ్ళు, ముక్కు, నోరు, చేతులు, కాళ్ళు, ఇలా ప్రతి ఒక్క అవయవం కూడా ఎదుటి వారికి సహాయం చేయగలదు. మొత్తం నీ శరీరం అనేది మంచి మనసుతో ఎదుటి వారికి సహాయం చేసే విధంగా ఉంటే ఇక డబ్బుతో పని ముందు చెప్పు తల్లి. మరి ఇవన్నీ కూడా చేస్తున్నావా? ఇంట్లో వారి దగ్గర చేస్తున్నావా? బయట వారి దగ్గర చేస్తున్నావా చెప్పు తల్లి. ఈ 5 దానాలు నువ్వు నియంతటగా చేసుకుంటే వాటి యొక్క అంటే వాటిని ఉపయోగించుకుని ఎదుటివారిని కనుక నువ్వు సంతోష పెట్టగలిగితే నువ్వు ఎంతో గొప్ప పుణ్యాన్ని సంపాదించుకున్న దానివవుతావమ్మా. కానీ అది చాలా పెద్ద అంటే గొప్ప కార్యమని గుర్తుంచుకో. నువ్వు ఎదుటివారి పెదవుల మీద చిరునవ్వు తెప్పించడానికి ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఎన్ని రకాలుగా భగవంతుడు నీకు ఏదో ఒక విధంగా మంచిని చేస్తాడని గుర్తుంచుకో. ఇక ఇవన్నీ దానాలు నువ్వు చేయగలిగితే ఈరోజు రాత్రి 12 గంటల్లోపు ఖచ్చితంగా మంచి అద్భుతమైనటువంటి ఒక గొప్ప శుభవార్త అనేది వినగలుగుతావు తల్లి. నీ జీవితం అనేది ఒక గొప్ప మార్పు అనేది మీ జీవితంలో జరగబోతుందమ్మా. ఇక నీ జీవితంలో వచ్చేటటువంటివన్నీ కూడా శుభవార్తలే. దీనికోసం నువ్వు ఎలాంటి దానం కూడా అంటే ఎలాంటి సొమ్ముతో ధనాలతో నువ్వు దానం చేయాల్సిన అవసరం లేదు బిడ్డ. కేవలం నీ యొక్క మంచి మనసుతోనే మంచి మాటల ద్వారా ఎదుటివారి కష్టాల్లో ఉన్నప్పుడు ఓదారిస్తే చాలు బిడ్డ, అదే నీకు అనంతమైన పుణ్యాన్ని చేరుస్తుందని గుర్తుంచుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.